హలో వివర్స్, ఇవాళ మన రెసిపీ వచ్చేసి అల్లం రబ్బ. అల్లం రబ్బ రోజు పరిగడుపున ఒక చిన్న ముక్క తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. అది అందరికీ తెలిసిన విషయమే కదా. ఫస్ట్ అయితే మనం అల్లంని ఫ్రెష్గా ఉన్నది తీసుకోవాలి. దాన్ని పొట్టు తీసేసి మంచిగా శుభ్రంగా కడుక్కొని తడి ఆరేంత వరకు ఆరబెట్టుకోవాలి. అట్లయితే మనకు ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. దీన్ని పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలి, మెత్తని పేస్ట్ లాగా. సో ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే మనం పానకం పట్టుకుందాం. షుగర్ ఒక కప్పు జింజర్ పేస్ట్ తీసుకుంటే ఒకటిన్నర లేదంటే రెండు కప్పులు షుగర్ వేసుకోవాలి. మనం ఘాటును బట్టి వేసుకోవచ్చు, అందుకే ఒకటిన్నర రెండు అని చెప్పిన నేను ఇక్కడ. సో ఇప్పుడు పానకం వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఇదే విధంగా షుగర్ కరిగేంత వరకు మనం ఈ విధంగానే తిప్పుకుంటూ ఉండాలి గరిటెతోని. సో ఇప్పుడైతే ఒకసారి నేను పానకం చెక్ చేస్తున్నా, ఐదు పది నిమిషాలలోనే వచ్చేస్తుంది మనకు. సో ఈ విధంగా పానకం రావాలన్నమాట గట్టిగా. అట్లయితే మనకు బిల్లలు బిల్లల్లాగా మంచిగా వస్తుంది అన్నమాట. కట్ చేసేటప్పుడు ముక్కలు ముక్కలుగా మంచిగా వస్తుంది. సో ఇప్పుడు మనం జింజర్ పేస్ట్ చేసుకున్నాం కదా, ఇది మొత్తం ఈ పానకంలో యాడ్ చేసుకోవాలి. ఇలా పానకంలో యాడ్ చేసుకున్నాక కూడా ఒక ఐదు పది నిమిషాలు మళ్ళీ ఇది కూడా పానకం రావాలి. సో ఇది ఈ విధంగా వస్తే మనకు మంచిగా ముక్కలు ముక్కలుగా ఉంటుందన్నమాట. అల్లం రబ్బ అనేది మనం ఏ షేప్లో కట్ చేసుకుంటే ఆ షేప్లో పర్ఫెక్ట్గా వస్తుంది. సో చూసారు కదా, ఇదంతా మొత్తంగా కలియబెట్టుకోవాలి. సో అల్లం ఫ్రెష్గా ఉన్నది తీసుకొని మంచిగా శుభ్రంగా కడుక్కొని తడి ఆరేంత వరకు ఆరబెట్టుకొని పేస్ట్ చేసుకుంటే మనకు ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది, శుభ్రంగా ఉంటుంది. సో ఇదే విధంగా ఒక ఐదు పది నిమిషాలలో మనకు పర్ఫెక్ట్గా ఈ విధంగా దగ్గరకు అవుతుంది. కలర్ చేంజ్ అయ్యుకుంటూ మనకు దగ్గర పడుతుంది అనమాట. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. సో చూసారు కదా, మనకు దగ్గర పడ్డది. ఈ విధంగా వచ్చినప్పుడు మనం ఒక ప్లేట్లోకి నెయ్యిని అప్లై చేసుకొని ఆ ప్లేట్లో వేసేసుకొని ముక్కలాగా కట్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.